మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అధికారులు చేసిన తప్పిదాలకి బలయ్యేది ఎవరైనా ఉన్నారంటే అది సామాన్యమైన మధ్యతరగతి ప్రజలని మరొకసారి రుజువైంది. ఇందులో ఫ్లాట్లు కొనుక్కున్న ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్ళి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Welcome to Suman T V, నేను మీ చందు యాదవ్. అధికారులు చేసిన తప్పిదాలకి బలయ్యేది ఎవరైనా ఉన్నారంటే అది సామాన్యమైన మధ్యతరగతి ప్రజలని మరొకసారి రుజువైంది. ఈరోజు విశాఖ వెలంపేట వద్ద ఒక బిల్డింగ్ ఏదైతే ఉందో బిల్డింగ్ పక్కకు ఒరిగింది. అసలు ఎందువల్ల ఒరిగింది అని చెప్పి అధికారులు కూడా రాత్రి ఇక్కడికి హుటాహుటిన అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడికి సంఘటనా స్థలానికి వచ్చారు. వచ్చిన తర్వాత ఇమీడియట్ గా బిల్డింగ్ ఎప్పుడైనా పడిపోయే ప్రమాదం ఉన్నందున సో ఎట్టి పరిస్థితుల్లో అపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయిస్తాము. సో ఖాళీ చేయించిన తర్వాత బిల్డింగ్ సంగతి ఆలోచిస్తామంటూ కూడా అధికారులు చెప్పడం జరిగింది. అయితే అసలు ఇందులో ఫ్లాట్లు కొనుక్కున్న ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్ళి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఏదైతే ఈ బిల్డింగ్ ఉందో ఈ బిల్డింగ్ లో డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు కొంతమంది ఓనర్స్ ఉన్నారో ఓనర్స్ తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ తల్లి, ఎప్పుడు కొనుక్కున్నారు మీరు ఈ ఫ్లాట్?
టూ ఇయర్స్ అవుతుంది సార్.
టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్.
సో బిల్డర్ ఎవరమ్మా?
బద్రి గారండి.
బద్రి గారు.
హ్మ్.
సో ఏంటి ఫర్మ్ ఏంటి అయింది?
ఆహ్, ఇంటి పేరండి?
ఫర్మ్ అంటే ఇంజనీరింగ్ కంపెనీ సమ్ ఏదో ఉంటుంది కదా కంపెనీ.
అదేమీ నాకు తెలీదు సార్. ఇదేంటంటే కసిరెడ్డి వాళ్ళది సైటు. ఆహ్, ఓనర్స్ కసిరెడ్డి వాళ్ళును, బిల్డర్ అతనన్నమాట. ఇద్దరు కలిపి కసిరెడ్డి ప్లాజా అని నేమ్, సిరీస్ కసిరెడ్డి ప్లాజా అని చెప్పి నేమ్‌తో మాకు సేల్ చేయడం జరిగింది సార్.
బద్రి ఓకే. ఇది కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
మనకైతే ఇప్పటికి కూడా ఇంకా పక్కాగా ఆహ్, పూర్తిగా అయితే బిల్డింగ్ మనకు కన్‌స్ట్రక్షన్ చేసి అందించలేదు సార్.
ఇప్పటికీ కూడా
ఆహ్, చిన్న చిన్నవి ఏవన్నా ఉంటే మేము అన్నీ చేపించుకొని మేము టూ ఇయర్స్ అవుతుంది సార్ ఇంట్లోకొచ్చి.
ఇందులోకి వచ్చి ఎంత కొనుక్కున్నారమ్మా మీ ఫ్లాట్?
హ్మ్. టూ ఇయర్స్. కొనుక్కోవడం అంటే అన్నీ అరేంజ్‌మెంట్స్ అన్నీ చేసుకున్నప్పటికి ఫార్టీ ఫైవ్ వరకు అయిపోయింది సార్.
ఫార్టీ ఫైవ్ అయిపోయింది.
హ్మ్.
సో ఇప్పుడు
అయిపోయింది సార్. కబోర్డ్ వర్క్ అని, ఇప్పుడు సీలింగ్ వర్క్స్ అని ఇలాంటివన్నీ ఇంట్లోకి కావాల్సినవన్నీ సమకూర్చుకోవడానికి. ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా మేము అప్పు చేసే పెట్టుకున్నాము సార్ లోన్‌లు అన్నీ. అంటే ఏదో తొమ్మిది మంది ఒక్కరని కాదు, మేము ఒక్కరమే కాదు. తొమ్మిది మంది అలాంటి వాళ్ళమే ఉన్నాము. ఇప్పుడేంటంటే వేరే ఎవరో కంప్లెయింట్ ఇచ్చారన్నారు. కంప్లెయింట్ ఇచ్చిన వాళ్ళు ఎవరో తెలీదు. బిల్డింగ్ అయితే ప్రాబ్లమ్ అంతా వాళ్ళది పెట్టుకొని పూర్తిగా ఈ బిల్డింగ్ వల్ల ఆళ్ళకి ప్రాబ్లమ్ ఉందన్నట్టుగా క్రియేట్ చేశారు సార్. అది ఏది బయటికి రావట్లేదు. మేము చెప్పేది కూడా ఎవరు వినడానికి రెడీగా లేరు. రాత్రికి రాత్రి ఖాళీ చేసేయమన్నారు. పిల్లలతో ఎక్కడికి వెళ్ళిపోతాం సార్. పవర్ కూడా తీసేశారు.
మాకైతే న్యాయం చేసే వరకు మేమైతే కదలకూడదని అనుకుంటున్నాం సార్. ఫర్దర్‌గా ఏం చేస్తారన్నది వాళ్ళ ఇష్టం. అందుకనే మేము ఇంట్లోనే ఉన్నాము.
మొత్తం ఎన్ని ఫ్లాట్లు ఉన్నాయి అపార్ట్మెంట్లో?
టెన్ అండి.
పది ఫ్లాట్లు ఉన్నాయి.
హ్మ్. పది ఫ్లాట్లు.
అంటే ఫ్లోర్కి మూడు ఉన్నాయి,
ఫ్లోర్‌కి మూడు, పెంట్ హౌస్ ఒకటి సార్.
పెంట్ హౌస్ ఒకటి, మొత్తం
ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్‌లోని ఇంకా ఎవరు లేరు. అది వాళ్ళు షాప్స్‌కని చెప్పి ప్రొవైడ్ చేసుకున్నారు గానీ సేల్ అవ్వలేదు.
కింద ఓకే. సెకండ్ ఫ్లోర్ కూడా Okay
సెకండ్ ఉందండి. Second, third, four houses, only penthouse ఒకటి. మొత్తం ten flats.
okay ten flats.
హ్మ్.
So ఇంచుమించు ప్రతి ఒక్కరూ కూడా నలభై లక్షల నుంచి యాభై లక్షల మధ్య అందరూ కొనుక్కున్నారు.
ప్రతి ఒక్కరు అందరూ సార్. అందరూ అదే కాస్ట్ పెట్టారు.
ఓకే,
అందరూ కూడా ప్రతీదీ చేపిచ్చుకున్నారు.
చేయించుకున్నారు.
అందులో ఒకటి బిల్డర్ సైట్ గల ఓనర్‌ది ఉంది సార్ ఫ్లాట్. అతను రెంట్‌కిచ్చుకున్నారు. ఒకటి మిగతావందరూ కూడా ఎవరిది వాళ్ళే ఉంటున్నారు.
మీకు మొత్తం తొమ్మిది ఫ్లాట్లలో అందరూ కూడా ఓనర్సే, ఒక్క బిల్డర్ తప్పితే ఒక ఫ్లాట్లో ఉన్నాడు.
ఇంకొక దాంట్లోని మామూలుగా ఓనరు ఇచ్చుకున్నారు. కానీ ఏదైతేనేమి మిగతా తొమ్మిది ఫ్లాట్లు ఓనర్స్‌వే సార్. అంటే ఎవరిది వాళ్ళు కొనుక్కున్న వాళ్ళమే ఉన్నాము.
ఈ బిల్డింగ్ సంబంధించి మీకు ఎన్ఓసి ఇచ్చేసారమ్మా?
ఎన్‌ఓసీ అన్నది మాకు పక్కాగా తెలీదు సార్. మాకు కావాల్సింది అప్పుడు ఏం చెప్పారంటే మాకు ఇంతకు ముందు ఎప్పుడు కొన్న అనుభవం లేదు. దీనికి ఏముంటాయి పక్కాగా ఏముండాలన్నది కూడా మాకు పూర్తిగా తెలీదు. కానీ ఏదో తీసుకున్న మాకేదో రిజిస్ట్రేషన్, డెవలప్‌మెంట్ సర్టిఫికేట్ ఇచ్చారు సార్.
జీపీఏ అంతే.
అంతవరకే తెలుసు మాకు. ఆహ్, మిగతాది ఇది పర్మిషన్ ఎంత ఫ్లోర్స్‌కుంది, వాళ్ళు ఎన్ని ఫ్లోర్స్‌కి పర్మిషన్ తీసుకున్నారు, అవేవి కూడా మాకు తెలీదు సార్.
ఓకే.
హ్మ్.
సో ఇప్పుడు ఈ బిల్డింగ్ పక్క కొరిగింది, ఇది ఎప్పుడు జరిగిందమ్మా అసలు?
ఫైవ్ మంత్స్ అవుతుంది సార్. సిక్స్ మంత్స్ ఇలాగా. ఆహ్, జస్ట్ చిన్న క్రాక్ రాగానే మేము కంప్లెయింట్ చేశాము. ఏయూ వాళ్ళ సివిల్ ఇంజినీర్స్‌ని వాళ్ళని వాళ్ళు కన్సల్ట్ చేయడం జరిగింది. వచ్చి చూసారు సార్. చూసిన తర్వాత ఏవో పిల్లర్స్ త్రీ పిల్లర్స్ సపోర్ట్ ఇస్తాము. బిల్డింగ్‌కి ఏం ప్రమాదం లేదని చెప్పారు. పిల్లర్స్ అవి చెక్ చేశారు సార్. పిల్లర్స్ అన్నీ బానే ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే క్రాక్ వచ్చిందో దానికి బిల్డింగ్‌కి అసలు సంబంధం లేదు.
ఓకే
అది ఎలివేషన్‌కి సంబంధించి నెక్స్ట్ ఇది అన్నీ కూడా జస్ట్ సపోర్ట్ గోడలకి ఇచ్చినవి సార్. మొత్తం కన్‌స్ట్రక్షన్ అంతా ఇక్కడితో లాస్ట్ పిల్లర్స్. ఆ పిల్లర్స్ అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే.
అందువల్ల మేము డేరింగ్‌గా ఉన్నాము. సరే మనకి సొల్యూషన్ చేస్తానన్నారు కదా! పబ్లిక్ చేసుకోవడం ఎందుకని వాళ్ళకి సపోర్ట్ చేసి ఇన్ని రోజులు వెయిట్ చేశాం సార్.
ఇప్పుడు అధికారులు నిన్న ఎమ్మెల్యే వచ్చారు, అధికారులు వచ్చారు, నిన్న పెద్ద హడావిడి జరిగింది.
హ్మ్. హ్మ్.
హడావిడి జరిగిన తర్వాత అందరూ కూడా ఖాళీ చేసేసేయండి అని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తామంటే అడిగాము సార్. ఇప్పటికిప్పుడు సడెన్‌గా వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి వెళ్ళిపోతామంటే మీకు ప్ర మీ ప్రాణాలు ఇంపార్టెంట్ కదమ్మా! అని అన్నారు. అన్న తర్వాత మేము ఫిజికల్‌గానే కనిపిస్తున్నామండి. ఆహ్, మెంటల్లీ మేము ఆల్రెడీ ఎప్పుడో చనిపోయాం లోపల. ఇది ఎప్పుడైతే లాస్ జరిగిందో అప్పుడే. ఇప్పుడు ఏదైతే హ్యాపీగా ఉందో మనం తీసుకున్నామో అంతా కూడా హ్యాపీ మొత్తం పోయిందండి. జస్ట్ ఇలా ప్రాణాలతో ఉన్నాము. మేము ఇక్కడే ఉంటాము. ప్రాణాలు పోయినా పర్వాలేదు. బిల్డింగే పడిపోతదో లేకపోతే మేము ఏం చేసుకుంటాము. ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమన్నా మాకు సూసైడ్ చేసుకోవడం తప్ప అంతకు మించి వేరే ఏమీ లేదు సార్. మాకు ప్రాణాల మీద అయితే ఆశ లేదని చెప్పాము. కానీ వాళ్ళు కొంచెం గట్టిగా చెప్పడానికి ఖాళీ చేయించడానికే చూస్తున్నారు కానీ ఫర్దర్‌గా మరి తర్వాత ఏంటి సొల్యూషన్ అంటే తర్వాత మాట్లాడదాం అని అంటున్నారు సార్.
ఇప్పుడు మీకు పవర్ ఆపేశారు, ఖాళీ చేయమని చెప్పారు, కానీ ఎక్కడికి వెళ్ళాలి అనేది ఏం చెప్పలేదు.
హ్మ్. పవర్ ఆపేశారు. హ్మ్. ఏది చూపిలేదు సార్. వాళ్ళు అంటున్నారు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంటికి వెళ్ళండి. నెల, నెల పదిహేను రోజుల్లో మీకు మళ్ళీ ఆహ్, రెక్టిఫై చేసిస్తాము. ఏదైతే ప్రాబ్లమ్ ఉందో అది అంటున్నారు.
కానీ పూర్తిగా అది కొన్ని నాయకులు వాళ్ళు కూర్చొని దానికి ఏదో ఒక సొల్యూషన్ మాకు ఇస్తే మేము ఖాళీ చేస్తాము సార్. అప్పటి వరకు కాదు మేమైతే బిల్డింగ్ కదలము.
సో మీరు బిల్డర్ బిల్డర్కి డబ్బులు ఇచ్చుకున్నారు, బిల్డర్ని సంప్రదించారా, బాబు ఇలా జరుగుతుంది ఇలా, ఆయన ఏం చెప్పారు?
చేసాం సార్. అందుకని ఈ సిక్స్ మంత్స్ మేము వెయిట్ చేసింది అతను చేస్తారని వెయిట్ చేసాం. వాళ్ళు తీసుకురావడం తీసుకొస్తున్నారు, ఇంజనీర్స్ని ఏయు వాళ్ళని ఎవరినో తీసుకొచ్చాను అన్నారు. బట్ వాళ్ళు ఏం జరుగుతుంది ఏంటి ఇంటర్నల్ గా ఏంటి అన్నది మాకైతే పూర్తిగా తెలియదు సార్. వాళ్ళు చేస్తానన్నారు, సరే చేస్తారు కదా, మనకి ప్రాబ్లం రెక్టిఫై కావడం కావాలి, మనం హ్యాపీగా ఉండడం కావాలి. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పూర్తిగా నాలెడ్జ్ అయితే మేము కొనుక్కోలేదు సార్. ఏదో ఉందాము, సంతోషంగా ఉందాము, మనకు కావాల్సింది ఏంటి, డాక్యుమెంట్స్ కావాలి, పక్కాగా లీగల్ గా రిజిస్ట్రేషన్ అవ్వాలి, అది అయ్యింది మాకు చాలు అనుకున్నాము అంతే. ఇంత ఇన్ని రూల్స్ ఉంటాయి అన్నదైతే మాకు తెలియదు సార్, అంతే.
ఓకే. సో బిల్డర్ మొత్తానికైతే బిల్డర్తో మాట్లాడితే అదిగో ఇదిగో చేస్తాను అంటున్నాడు. సో ఇప్పుడు వీళ్ళు ఖాళీ చేసేయమంటున్నారు. ఒకసారి ఇక్కడి నుంచి మనం ఖాళీ బలవంతంగా ఖాళీ చేసి బయటికి పంపించిన తర్వాత బిల్డర్ మీకు ఏం న్యాయం చేస్తాడని ఏమైనా చెప్పడం జరిగిందా?
చెప్పడం అంటే రాత్రి మేము కమిషనర్ గారితో అదే మాట్లాడాం సార్. మాటలు పోలీసులు అందరూ వచ్చిన తర్వాత ప్రతి ఫ్లోర్కు వచ్చి మీరు ఖాళీ చేయాలి, మేము నోటీస్ ఇస్తున్నాము, మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని అంటున్నారు తప్ప, సరే మేము వెళ్ళిపోతాం సార్, మాకు సొల్యూషన్ ఏంటి అని అంటే అది మీరు మీరు చూసుకోవాలని కమిషనర్ కూడా చెప్తున్నారు సార్. అన్నిటికంటే ముందు మాకు ప్రాణాలు ఇంపార్టెంట్ కదా మీవి, మీతో పాటు మా డ్యూటీ కూడా పోతుంది, మిమ్మల్ని అలా ఉంచితే అని అనేసి మేము ఉంటుండగానే పవర్ కూడా తీసేశారు సార్.
ఓకే, ఇప్పుడైతే పవర్ లేదు,
చిన్నపిల్లలు నైట్ నుంచి పవర్ లేదు సార్, చిన్నపిల్లలతో ఉన్నాము అందరము. ఏంటి సార్ అని అంటే అది మా మేము వాళ్ళు నట మళ్ళీ అది ఏదైతే ఉంది స్టెబిలిటీ టెస్ట్ అన్ని మేము దగ్గరుండి మేము చేయించుకోవాలటండి, మాకు ఎలా తెలుస్తుంది సార్?
ఓకే.
మరి అలాంటప్పుడు ఇది పర్మిషన్కి మించి కడుతున్నప్పుడు జీవీఎంసీ వాళ్ళు ఏం చేస్తున్నట్టు సార్? రిజిస్ట్రేషన్ ఎలా అయ్యింది సార్? అది మా మా క్వశ్చన్ అయితే అది. మేమైతే ఖాళీ చేయాలని అనుకోవట్లేదు సార్, ఏం చేస్తారో చేయనివ్వండి, ప్రాణాలు పోయినా సరే మేము ఇక్కడుండే పోరాడాలని అనుకుంటున్నాము. మా మగవాళ్ళు కూడా ఏమీ చేయలేకపోతున్నారు సార్.
నేనైతే బయటికి వెళ్ళను,
అందరూ కూడా అన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకున్నాము.
బయటికి వెళ్ళాలని ఏం లేదండి. రోడ్డు మీదకి నాగేశారు. ఇంకా
మొత్తం ఒక్క రోజులో మొత్తం స్పాయిల్ చేశారు సార్, ఒక్క రోజులోని.
అక్కడిక్కడ అప్పులు చేసి అన్ని ఓడుకొని కట్టాము. ఇప్పుడు కొనుక్కున్నాము, ఇప్పుడు ఏది లేకుండా చేసి మాకు న్యాయం కావాలి.
లోన్ ఏమైనా తీసుకున్నారమ్మా? మామూలుగా
లోన్ ఉంది సార్, గోల్డ్ లోన్ ఉంది, బయట ఇంట్రెస్ట్ కూడా తెచ్చిన అమౌంట్ ఉంది, ఇంట్లో ఇంటి పేపర్స్ పెట్టి తెచ్చుకున్న లోన్ ఉంది.
లోన్లు
అది ఏది లేకపోతే సరే మీరన్నట్టు మాకు ప్రాణాలు ఇంపార్టెంట్ అనుకుని వెళ్ళిపోతాము సార్. అవన్నీ పెట్టుకొని ఇప్పటికి వెళ్ళి ఎక్కడ బ్రతుకుతాము?
డబ్బులు బట్టి ఇది కాకపోతే ఇంకోటి అనుకుని వెళ్ళిపోతారు. మరి అవి ఏమో ఏటి అవ్వాలి. ఇప్పుడు ఇంట్లో ఉంటే చచ్చిపోయాము, ఇంక బయటికి నాగి చంపేయలేక చూస్తున్నారు.
మొత్తం పబ్లిక్ చేశారు సార్. మాకు
పబ్లిక్
ఇదంతా క్యాష్ ఇచ్చే కొన్నారమ్మా, బ్యాంక్ లోన్ ఏమైనా పెట్టుకున్నారు మీరు?
లోన్ ఉంది సార్,
లోన్లు
బ్యాంక్ దీనికి లోన్ ఉంది.
బ్యాంక్ లోన్ ఉంది. బ్యాంక్ లోన్ తీసుకున్నాము, హౌస్ పేపర్స్ తాకట్టు పెట్టి మొత్తం కొంచెం గోల్డ్ లోన్ తీసుకున్నాము,
అట్లా కాదమ్మా, ఇది కడుతున్నప్పుడు మీకు హౌసింగ్ లోన్ ఏమైనా తీసుకొని దీనికి అట్లా
హౌసింగ్ లోన్ తీసుకున్నాము సార్. అదే మేమైతే మాత్రం వేరే పేపర్స్ పెట్టి తీసుకున్నాము సార్ హౌసింగ్.
వేరే పేపర్స్ పెట్టి మీ పేపర్స్
ఈ పేపర్స్ ఏంటంటే పిల్లలు ఫర్- తర్వాత ఫ్యూచర్లోని పిల్లల స్టడీస్ గట్రా ఉపయోగపడతాయి. ఇందులోని కనుక్కున్నాం సార్, ఇంట్రెస్ట్ ఎక్కువ పే చేయాల్సి వస్తుంది అలాగని చెప్పేసి. కానీ ఏదైతేనేమి హౌస్ పేపర్ హోమ్లోనే తీసుకున్నాము సార్, ఈ పేపర్స్ పెట్టలేదు అంతే.
సో మొత్తానికైతే ఇప్పుడు మీరు ఏం చేయదలుచుకున్నారు తల్లి?
మేము ఇక్కడే ఉండి పోరాడుతాం అనుకుంటాం, మాకు న్యాయం జరిగే వరకు.
ఓకే. సో ఇది ప్రస్తుత పరిస్థితి. సాధారణంగా సొంతింటి కల అనేది మధ్యతరగతి ప్రజలకు కావచ్చు, పేదవారికి కావచ్చు, సొంతిల్లు అనేది ఒక కళ ఉంటుంది. ఆ కళ కలగా మిగిలిపోకూడదని చెప్పి సో ఊర్లో ఉన్న ఆస్తులు కానీ ఇతరత్ర బంగారం ఇవన్నీ కూడా అమ్మి ఒక సొంతింటి కళని తీర్చుకుంటారు ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబీకుడు. సో ఈ రోజు సో వీరి ఆశనే క్యాష్ చేసుకునేందుకు చాలా మంది బిల్డర్లు ప్రయత్నిస్తా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ ఇదొక ఇదొక ఉదాహరణ మాత్రం. ఇటువంటి కోకొల్లలుగా ఉన్నాయి. సాధారణంగా ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు దానికి స్టార్టింగ్ ప్లాన్ అప్లై చేయాలా, ప్లాన్ అప్లై చేసిన తర్వాత ఎంత ఏరియాలో ఎంత కడుతున్నారు, సెట్ బ్యాక్స్ ఎంత వదులుతారు అంటూ కూడా చాలా నిబంధనలు, సవా లక్ష నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలన్నీ కూడా మెయింటైన్ చేసి బిల్డర్ అనేవాడు కన్స్ట్రక్షన్ చేయాలి. కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఎవరైతే ఆ ఫ్లాట్లు కొనుక్కుంటారో, సో సాధారణంగా అండర్ కన్స్ట్రక్షన్లో ఒక రేట్ ఉంటుంది, ఆఫ్టర్ కన్స్ట్రక్షన్లో ఒక ఒక రేట్ ఉంటుంది, మిడిల్ కన్స్ట్రక్షన్లో ఒక రేట్ ఉంటుంది. ఆ విధంగా కొనుక్కున్న వారు వచ్చినప్పుడు చిలక పలుకులు పలుకుతారు బిల్డర్లు అందరూ కూడా. చిలక పలుకులు పలికి మీకు ఎందుకు అన్నీ వచ్చేస్తాయని చెప్పడంతో వీరందరూ కూడా ఎవరైతే సాధారణంగా మధ్యతరగతి కుటుంబీకులు ఉంటారో వారందరూ కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. డబ్బులు ఇచ్చి ఫ్లాట్ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంటారు. సో ఈ క్రమంలో కొంతమంది బిల్డర్లు మధ్యలోనే సగం కన్స్ట్రక్షన్ మధ్యలోనే చేతులు ఎత్తేస్తారు. అప్పుడు కూడా ఈ ఓనర్లే బాధితులు. సో లేదు కన్స్ట్రక్షన్ అయింది, కన్స్ట్రక్షన్ అయిన తర్వాత బిల్డర్ ఎవరైతే ఉన్నారో ఎన్ఓసి ఇవ్వాలి. ఏ ఏవైతే ఉన్నాయో ఎన్ఓసితో పాటు జీపీఏ ఎవరైతే ల్యాండ్ ఓనర్తో ఏదైతే అగ్రిమెంట్ చేసుకుంటారో ఆ జీపీఏ ఇవ్వాలి. వీరికి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇవ్వాలి, ఎన్ఓసి ఇవ్వాలి, ఇతరత్ర ఇంకా పవర్ బిల్లుకి సంబంధించి కానీ ఒక సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇచ్చి ఒక వన్ ఒక ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు బిల్డర్ ఈ బిల్డింగ్ని మెయింటైన్ చేయాలి. సాధారణంగా అవి నిబంధనలు ఉంటాయి అపార్ట్మెంట్ కల్చర్కి సంబంధించి. సో ఇక్కడ చూసుకుంటే రెండున్నర నుంచి మూడు సంవత్సరాలు అవుతుంది కన్స్ట్రక్షన్ అయ్యి, ఎంత జరుగుతున్నా కూడా టూ ఇయర్స్ అవుతుంది. సో రెండు సంవత్సరాలు అవుతుంది కన్స్ట్రక్షన్ జరిగి మేము కొన్నాము. కొంటే ఇప్పుడు మా డబ్బులన్నీ కూడా గాల్లో ఉన్నాయి. బిల్డర్ అడిగితే బిల్డర్ స్పందించట్లేదు. మరోవైపు అధికారులు వచ్చి ఇమీడియట్ గా ఖాళీ చేయాలి, ఖాళీ చేయకపోతే ఎట్టి పరిస్థితుల్లో మేము ఖాళీ చేపిస్తాం బలవంతంగా, ఎందుకంటే మీ ప్రాణాలు మాకు ఇంపార్టెంట్, సో అందువల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లో తక్షణం ఖాళీ చేసేయాలంటూ కూడా రాత్రి నుంచి కూడా పవర్ ఆపేశారు. వీరందరూ కూడా చీకట్లోనే బిక్కు బిక్కుమంటూ కూడా బతుకుతా ఉన్నారు. అయితే వీరేం చేశారు అంటే వీళ్ళు చేసిన తప్పు ఏంటి? సో పేదవాడు సొంత ఇల్లు కలను నిజం చేసుకునేందుకు వీళ్ళు ఊర్లో ఉన్న డబ్బులు కావచ్చు, బంగారం ఇతరత్ర తాకట్టు పెట్టి వీళ్ళకి వచ్చి రాని జీతాలతో లోన్లు తీసుకొని ఈ బిల్డింగ్ కొనుక్కోవడం అంటే వీళ్ళ కలను తీర్చుకోవడమే, వీళ్ళ కలను సాకారం చేసుకోవడమే వీళ్ళు చేసిన తప్పు.
సో నిజంగా ఆ అపార్ట్మెంట్ కడుతున్నప్పుడు అధికారులు అందరూ కూడా ప్లాన్ ఇచ్చేటప్పుడు ప్లాన్కు తగ్గట్టుగా కడుతున్నారా లేదా అనేది ఒకటికి రెండు సార్లు ఇన్స్పెక్షన్ చేయాల్సి ఉంటుంది. కానీ ఈరోజు అడిగినంత ఇచ్చుకో, నచ్చినట్టు కట్టుకో అంటూ కూడా అధికారులు బిల్డర్కి దాసోహం అయిపోతున్నారు, బిల్డర్ ఇచ్చే డబ్బులకి దాసోహం అయిపోతున్నారు. ప్రతి ఏరియాకి కూడా ప్లానింగ్ కమిషనర్ ఉంటారు, జడ్సీ ఉంటారు, జోనల్ కమిషనర్ ఉంటారు, టీపీఓ ఉంటారు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఉంటారు, ఏసీపీ ఉంటారు. సో వీరందరూ కూడా ఒక ఏరియాలో కన్స్ట్రక్షన్ జరుగుతుందంటే వచ్చి ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. పరిశీలించిన తర్వాత ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఎవరైతే బిల్డర్ ఉన్నారో అన్ని నియమ నిబంధనలకు అనుగుణంగా కడితే దానికి ఎన్ఓసి కూడా మంజూరు చేయాలి. ఒకవేళ ఎన్ఓసి కనుక అంటే నియమ నిబంధనలన్నీ అతిక్రమిస్తే దానికి తగ్గట్టుగా ఫైన్ వేసి ఎన్ఓసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎవరైతే బిల్డింగ్ కొంటారో, ఎవరైతే బిల్ కొనుక్కుంటారో, ఫ్లాట్లు కొనుక్కుంటారో, ఇవన్నీ కూడా ఓనర్లకి తెలియకుండా జరిగితే జరిగే ప్రక్రియ ఇదంతా కూడా. సో బిల్డర్ చేసే తప్పుకి, జీవీఎంసీలో అధికారులు చేసే తప్పుకి ఈ రోజు బాధితులుగా మిగులుతున్నారు ఎవరైతే మధ్య తరగతి కుటుంబాలు అందులో ఫ్లాట్లు కొనుక్కునేవారు. ఈ రోజు వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఆ అధికారులు వచ్చి వెళ్ళిపోమంటున్నారు, బిల్డర్ ఏమొచ్చి నేను చూసుకుంటాను అంటున్నారు, మొత్తం డబ్బులన్నీ వీళ్ళు గాల్లో ఉన్నాయి. సో దీనికి ఏం సమాధానం చెప్తారు అధికారులు? దయచేసి ఎప్పటికైనా ప్రజాప్రతినిధులు వస్తున్నారు, కమిషనర్లు వస్తున్నారు, వీరందరూ వచ్చి ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటున్నారు. కానీ ఎక్కడికి వెళ్ళాలా? ఇంత డబ్బులు పెట్టి సుమారు నలభై నుంచి యాభై లక్షల రూపాయలు పెట్టి ఫ్లాట్ కొనుక్కొని ఇప్పుడు ఆ డబ్బులన్నీ వదిలేసి వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలా? ఆ అప్పులు ఎట్లా తీర్చుకోవాలా? సో వీరు ఎక్కడ బతకాలా? ఇప్పుడు దీనికి సంబంధించి ఈ ఫ్లాట్కి ఇన్సూరెన్స్ ఏంటి? బిల్డర్ ఏం సమాధానం చెప్తాడు? ఇవన్నీ వదిలేసి వీళ్ళు వెళ్ళిపోండి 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 అంటే ఓకే, వాళ్ళ ప్రాణాలు కాపాడడంలో ఎటువంటి తప్పు లేదు, అధికారులు సూపర్, వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా అభినందిస్తారు. కానీ సో అసలు కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడే ప్రాపర్గా కన్స్ట్రక్షన్ అవుతుందో లేదో నిజంగా చేసి ఉంటే అసలు ఈరోజు ఈ ప్రమాదం సంభవించేది కాదుగా. సో ఇప్పుడు నిజంగా ఆ పిల్లర్ ఒరిగింది కాబట్టి అందరికీ బిల్డింగ్ కనబడుతుంది. నిజంగా ఇదే బిల్డింగ్ పడిపోతే అందులో ఎంతమంది ప్రాణాలు గాల్లో ఉంటాయి? ఒక బిల్డర్ చేసిన తప్పుకి, ఒక అధికారులు చేసిన తప్పుకి ఎంతమంది ప్రాణాలు ఈరోజు బలికొంటారు మీరు? సో ఎప్పటికైనా గత పాలకులు చేసిన తప్పుల్ని ఈ పాలకులు కంటిన్యూ చేయకుండా ఎవరైతే తప్పులు చేశారో వారందరినీ కూడా శిక్షించి వారు నిజంగా అధికారులు ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా డ్యూటీ నుంచి రిమూవ్ చేయాలి, వారికి మెమో మెమోస్ ఇవ్వాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. అదేవిధంగా బిల్డర్ ఎవరైతే ఉన్నారో బిల్డర్తో మాట్లాడి ఎవరైతే వీళ్ళు ఫ్లాట్లు కొనుక్కున్నారో వారందరికీ కూడా ఒక న్యాయం చేయాలి. న్యాయం చేసిన తర్వాత బిల్డర్కి ఫ్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో తొమ్మిది మంది కొనుక్కున్నారని చెప్తా ఉన్నారు. ఆ తొమ్మిది మంది ఫ్లాట్ ఓనర్ని, బిల్డర్ని, అధికారులు ముగ్గురు కూర్చొని వీళ్ళకి అసలు ఏంటి, మీరు ఇప్పుడు ఖాళీ చేయాలంటే వీరికి ఏం ఇవ్వాలి, రేపొద్దున వీళ్ళకి ఏం ఇన్సూరెన్స్ ఉంటుందో ఆ ఇన్సూరెన్స్ ఇచ్చి ఖాళీ చేయించాలి తప్పితే ఉన్న పలంగా వచ్చేసి మీరు వెళ్ళిపోండి అమ్మా అంటే వీళ్ళేమైనా సంతలో గొర్రెలే.
సార్ ఇంకొక విషయం సార్, ఇది ఆల్రెడీ సెల్లర్ కూడా మనకి ఇవ్వలేదు సార్. ప్రొవైడ్ చేయకపోతే సెల్లర్ కోసం ఫైట్ చేసాము. జీవీఎంసీ కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి షాపులకి అమ్మేసుకోవడానికి ఆల్రెడీ వాళ్ళు ప్లాన్ చేశారు సార్. జీవీఎంసీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వగానే మొత్తం వేసిన సెటర్స్ అన్ని కూల్చేసి మనకి అది సెల్లర్ ఓపెన్ చేసేస్తే అది ఆల్రెడీ కోర్టులో కేసు వెళ్తుంది సార్. అది కూడా ఆల్రెడీ వెళ్తుంది. దానికోసం ఒకవైపు అలాగా పోరాడుతున్నాం సార్. మా పది మంది మీద తిరిగి అతను ఏదో అతని ఆస్తిని ఏదో మేము నష్టం కలిగినట్టు అతను కూడా చేశారు. అదొకటి సార్. ఇంకొక ప్రశ్న ఏంటంటే సార్, ఇప్పుడు ఇంత తొందరగా ఇంతమంది వచ్చేసి సరే మనల్ని ఖాళీ చేయించేస్తున్నారు. మన ప్రాణాలు ఇంపార్టెంట్ కరెక్టే. అది కన్స్ట్రక్షన్ టై టైంలోని ప్రతి సందు సందు మున్సిపాలిటీ వాళ్ళు తిరుగుతూనే ఉంటారు కదా సార్. అప్పుడు ఏం చేస్తున్నట్టు సార్? ఇంత పైకి ఎన్ని ఫ్లోర్స్ కట్టినప్పుడు అసలు మీకు పర్మిషన్ ఎవరిచ్చారు, మీకు పర్మిషన్ ఉందా లేదా అనేది వాళ్ళు చూసుకొని ఉండాలి కదా. వెయ్యి రూపాయలు పెట్టుకున్న వస్తువుగా మనకు వారంటీ అడుగుతున్నాము సార్. ఇన్ని లక్షలు పెట్టి కొనుక్కున్న తర్వాత టూ ఇయర్స్కి మీరు వెళ్ళిపోండి, మాకు సంబంధం లేదు, మీరు మీరు చూసుకోండి మిగతావన్నీ, మాకు కావాల్సింది మీ ప్రాణాలు ఇంపార్టెంట్ అని అనేసి చెప్పేసి వెళ్ళిపోతే అంత ఈజీ కాదు కదా సార్ వెళ్ళిపోవడానికి. ఎక్కడికి వెళ్ళిపోతాము సరే, వెళ్ళిపోతాము. అందాక ఇంత ఇన్ని ఇయర్ ఇంత ఇన్ని మంత్స్ పడుతుంది, అప్పటి వరకు మీకు పలానా దగ్గర షెల్టర్ ఇస్తాము, కొంచెం కోఆపరేట్ చేయండి అని వీళ్ళు వాళ్ళు కూర్చొని ఏదో ఒకటి మాట్లాడి సొల్యూషన్ ఆలోచించి మమ్మల్ని పంపిస్తే మేము ఎక్కడికైనా వెళ్తాం. క్వశ్చన్ వేస్తున్నారు. మాకు ఆ రోజు మాకు చెప్పి కొన్నారు ఏంటండి, మా దగ్గరకు వచ్చి అడిగి కొన్నారా మీరు అని అడుగుతూ ఎవరైనా సరే అలా వెళ్ళి కనుక్కొని కనుక్కో కట్టుకోరు కదా. అసలు ఏం మాట్లాడాలో కూడా మాకు అర్థం కావట్లేదు సార్. ఏదో విధంగా గవర్నమెంట్ అయినా వీళ్ళందరూ కలిసి మాకు సమక్షంలోకి వచ్చి కొంచెం న్యాయం చేస్తే బాగుంటది సార్.
ఇది సాధారణంగా బాధితుల పక్షాన నిలబడవలసిన కమిషనర్ కూడా మాకు చెప్పుకున్నారంటే ప్రతిదీ ఎవరైనా అపార్ట్మెంట్ కొన్న కమిషనర్కి చెప్పుకుంటారు సార్. నిజంగా మరి మీకు తెలియదు
సార్ ఇది ప్రకృతి వైపరీత్యం వల్ల జరగలేదు. ఒకవేళ ప్రకృతి వైపరీత్యం అలా చేస్తే మీరు ఏం చేస్తారని క్వశ్చన్ వేశారు సార్ రాత్రి.
ఎవరన్నారు కమిషనర్?
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు సార్. ఇది ప్రకృతి చేసింది కాదు కదా సార్. ప్రస్తుతానికి ఫస్ట్ ఏదైనా సాయిల్ టెస్ట్ చేసి కదా మరి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలి. అవన్నీ చేయకుండా మమ్మల్ని బలి చేసేసి ఇప్పుడు ప్రకృతి ద్వారా జరిగితే మేము కూడా యాక్సెప్ట్ చేస్తాము సార్. కానీ అది అలా జరిగింది కాదు కదా. వీళ్ళందరూ కలిపి మమ్మల్ని ఫ్రాడ్ చేశారు. ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని బయటకు గెంటేస్తున్నారు. మేము ఎక్కడికి వెళ్ళిపోతాము సార్?
ఎవరెవరో ఒక్కొక్కరు వస్తున్నారు, ఈ బిల్డింగ్ పడిపోద్ది మీరు వెళ్ళిపోండి, సంతకాలు పెట్టమంటారు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటారు కానీ మాకు న్యాయం జరుగుతుందని ఒక్కలేని అనట్లేదు, ఒక్కలేని చెప్పట్లేదు.
ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటున్నారు. ఇప్పుడు పక్క బిల్డింగ్ వల్ల కూడా ప్రాబ్లం ఉంది సార్. అవి రెండు వదిలేసి రాత్రి కరెంట్ వాళ్ళకు ఉంచారు సార్, మాకు తీసేశారు. మరి ఇదేంటి సార్ ఈ పక్షపాతం ఏంటి?
ఉంది కరెంట్.
సో ఇది నిజంగా వీళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు, ప్రకృతి ప్రమాదం వల్ల జరిగితే ఎవరు కూడా చేసేది ఏముండదు. కాకపోతే ఇది ప్రకృతి ప్రమాదం కాదు, అధికారుల ప్రమాదం. అధికారులు అవినీతి చేసినంత వరకు జరిగిన ప్రమాదం ఇది. దయచేసి ఇప్పటికైనా మీరు వెళ్ళిపోండి అమ్మా, మాకు చెప్పుకున్నారు అంటున్నారంటే దాని అర్థం అసలు నిజంగా హాస్యాస్పదంగా ఉంది. కమిషనర్ గారికి చెప్పి ఏది కొనరు సార్. నిజంగా మీ మీ కింద స్థాయి ఉన్న అధికారులు ఏం చేస్తున్నారో ఎప్పటికప్పుడు తెలుసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది సార్. దయచేసి గమనించాలి. అంతేగాని ఏ ఒక్కరు ఫ్లాట్ కొన్నా కూడా మీకు చెప్పాలి అంటే నిజంగా అసలు ఫ్లాట్ కొనేటప్పుడు పర్మిషన్ ఇచ్చేటప్పుడు, అపార్ట్మెంట్ కడుతున్నప్పుడు పర్మిషన్ ఇచ్చేది మీ అధికారులు సార్. అపార్ట్మెంట్ పర్మిషన్ తగ్గట్టుగా కడుతున్నారా, నియమ నిబంధనలు పాటిస్తున్నారా, మెయింటైన్ చేయాల్సింది మీరే చూడాలి సార్. మీ అధికారులు చేసిన తప్పుకి ఈ రోజు ఇంతమంది బాధితులు ఈ రోజు రోడ్డున పడుతున్నారు. సో ఇప్పటికైనా వచ్చి బాధితుల తరపున, బాధితులకి తరపున మాట్లాడే బాధితులకు న్యాయం చేస్తారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి Suman TV. Video journalist రవితేజతో చందు, sumantv, Visakhapatnam.